రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు. ముఖ్యంగా ఏపీలో మనం చూసుకున్నట్లయితే మునిగిపోతున్న నగరాలు మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది మనకి ప్రజెంట్ విజయవాడలో ఈదురుగాలులతో భారీ వర్షం అయితే రావడం జరిగింది. మొత్తం రహదారులన్నీ కూడా మునిగిపోయినాయి, జనజీవనం స్తంభించిపోయింది. పలు చోట్ల రహదారులపై నీరైతే నిలిచిపోయింది. వాహనదారులు రాకపోకలు ఇబ్బందులు పడ్డారు. చాలా రోజులుగా వేసవిలో ఒక్కపోత ఇబ్బంది పడుతున్న ప్రజలకు ఒక్కసారిగా వర్షాలు అయితే ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అయితే మనం చూసుకుంటే ఘాట్ రోడ్లు కూడా మునిగిపోయే పరిస్థితి అయితే వచ్చినాయి అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇక ఇది ఒక్క విజయనగరం మనకి విజయవాడ పట్టణం మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలతో అటు చెట్లు అన్నీ కూడా పడిపోతున్నాయి అనమాట. మొత్తం అంతా కూడా ప్రజల జీవనం అయితే అస్తవ్యస్తం అయితే అవుతూ ఉంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. ఎక్కడా కూడా వర్షం ఎడతెరపు అయితే ఉంటుందన్నమాట, లేకుండా ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్త అయితే ప్రకటించడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా చెట్లు, అదేవిధంగా ఉరుములు మెరుపుతో కూడా ప్రమాదం కూడా పొంచి ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అలర్ట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా భారీ వర్షానికి అయితే ఈదురుగాలులతో చెట్లు అయితే ఎగురు పడుతున్నాయి అన్నదిని. సో ప్రతి ఒక్కరూ అలర్ట్గా అయితే ఉండండి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.